కార్తీక పురాణం నాలుగవ అధ్యాయము. జనకుడు ఇంకనూ తన సందేహాలను ఇట్లు చెప్తున్నాడు. వశిష్ఠ మహర్షి, మీరు ఇంతవరకు కార్తీక మహత్యాన్ని అసాధారణ రీతిలో చెప్పారు. ఈ వ్రతం ఎట్లు చేయాలో, ఏ సంకల్పం చెప్పుకోవాలో, ఏ దానాలు చేయాలో కూడా తెలియచేయండి అని అడిగాడు. వశిష్ఠుడు ఇలా చెప్పుతున్నారు. ఓ జనకరాజా, సమస్త పాపాలను హరించేది, అగణ్య పుణ్యాలను ప్రసాదించేది అయిన ఈ కార్తీక వ్రతానికి నిర్దిష్టమైన సంకల్పం అనేది ఏదీ లేదు. ఈ కార్తీక మాస వ్రతము వలన పోయినంతటి పాపం ఇంకనూ ఈ లోకంలో ఉదయించనే లేదు. కావున ఈ వ్రత ధర్మాలను తత్ఫలాలను బోధిస్తాను విను. కార్తీక మాసంలో సాయంకాలమందు శివాలయంలో దీపారాధన చేయటం వలన వచ్చే ఫలితం అంతా ఇంతా కాదు. అది ఇంత అని చెప్పుటకు అలవి కానిది. శివాలయ గోపుర ద్వారం ముందు కానీ, శిఖరమందు కానీ, శివలింగ సన్నిధిలో కానీ దీపారాధన చేయటం వలన సర్వ పాపాలు నశించిపోతాయి. అయితే దీపారాధన ఆవు నేతితో కానీ, నువ్వుల నూనెతో కానీ, ఇప్ప నారింజ నూనెలతో కానీ సమర్పించాలి. అట్టి దీపారాధన చేసిన వాళ్ళు అనంత కోటి పుణ్యాన్ని పొందుతారు. ఇదంతా కార్తీక మాసంలో శివాలయంలో చేయాలి. ఏమీ చేయలేని వారు చివరకు ఆముదపు దీపాన్నైనా సమర్పిస్తే అత్యంత పుణ్యవంతులవుతారు. చివరకు గొప్ప కోసం, బడాయి కోసం ఆడంబరంతో దీపారాధన చేసిన పుణ్యాత్ములే అవుతారు. ఈ కార్తీక మాస దీపానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. మరి దీనికి ఉదాహరణగా ఒక మంచి కథ చెబుతాను వినుము అంటూ చెప్పసాగాడు వశిష్ఠ మహర్షి. కార్తీక దీపారాధన మహిమ. పూర్వము పాంచాల దేశాన్ని పాలించే రాజు ఒకడు ఉండేవాడు. అతడు మిక్కిలి ధనవంతుడై కుబేరుడై కుబేరుని మించిన ఆస్తితో తులతూగేవాడు. ఎంత ఉంటే ఏమి, ఆ రాజుకు సంతానం లేదు. సంతానలేమితో అతడు కృంగి కృశించిపోసాగాడు. సంతానం కోసం శివుని గురించి తపస్సు చేయసాగాడు. కొంతకాలానికి పిప్పలుడు అనే మహర్షి వచ్చి, రాజా, సంతానం కోసమే అయితే నీవింతటి ఘోర తపస్సు చేయనవసరం లేదు. కార్తీక మాసంలో శివప్రీతికై కార్తీక వ్రతం ఆచరించాలి. శివప్రీతికై వ్రతమాచరించి బ్రాహ్మణులను దీపదానాలతో దక్షిణలతో సంతృప్తిని గావించాలి. అట్లు చేస్తే చాలు, నీకు సంతానం కలుగుతుంది అని చెప్పాడు. పిప్పలుడు చెప్పినట్లు ఆ పాంచాల రాజు తన రాజ్యమున కేగి కార్తీక వ్రతమాచరించాడు. బ్రాహ్మణులను దీపదాన దక్షిణలతో సంతృప్తులను గావించాడు. శివుడు ప్రీతిపాత్రుడయ్యాడు. ఆ మరుసటి నెలల్లోనే కార్తీక వ్రతమహత్యము వలన మహారాణి నెల తప్పినది. ఒక మంచి శుభముహూర్తాన పన్నంటి బిడ్డను ప్రసవించినది. రాజదంపతులు ఆ బిడ్డను సత్రాజిత్తు అనే నామకరణం చేశారు.
సత్రాజిత్తు చరిత్ర. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడయ్యాడు. లేక లేక కలిగిన పుత్రుడవటం వలన అతనిని అతి గారాబంగా పెంచసాగారు. అతి గారాబం వలన సత్రాజిత్తు అనేక దురలవాట్లకు లోనయ్యాడు. పెద్దలను గౌరవించేవాడు కాడు. తల్లిదండ్రులను లక్ష్యపెట్టేవాడు కాదు. పరస్త్రీ రకుడై రక్తుడై వేషాంగన లోలుడు అయ్యాడు. భక్తి ప్రవృత్తులు అసలే లేవు. మంచి చెప్పబోతే మట్టు పెడతాననేవాడు. తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళన్నట్లుగా ఆడింది ఆటగా పాడింది పాటగా జీవించసాగాడు. అతి స్వేచ్ఛాయుతుడై అన్ని దుర్గుణాలకు అలవాటయ్యాడు. అటువంటి సత్రాజిత్తుకు ఒకనాడొక అద్భుత సౌందర్య రాశి అయిన ఒక బ్రాహ్మణ భార్య ఎదురైంది. బ్రాహ్మణుని భార్య ఎదురైంది. ఆమె యొక్క అరటి దోనెల వంటి తొడలను చూసి, కుంభాల వంటి కుచాలను, మిను మీనకన్నుల కల కళ్ళను, చక్కని చిలుక పలుకుల చిన్నారి అయిన ఆమెను చూచి మోహంలో పడ్డాడు. లేత దొండపండు వంటి సుతిమెత్తని ఆమె అధరములను అందుకోవాలి అనుకున్నాడు. సత్రాజిత్తు యువరాజు కావటం వల్లను, మీదు మిక్కిలి రాకుమారుడవటం వల్లను అతనిని అతని అందానికి ఆమె పరవశించిపోయినది. మాటలు కలిశాయి. ఒకరినొకరు ఇష్టపడ్డారు. ఇంకేముంది, ఆమె రోజు రాత్రివేళ తన భర్త నిద్రపోగానే సంకేత స్థలంలో రాకుమారుణ్ణి కలిసి సురత క్రీడలలో తేలియాడేది. రాజత్వం చోరత్వం ఎంతకాలం, జారత్వము చోరత్వం ఎంతకాలము దాగుతుంది అంటారు కదా పెద్దలు. ఎలాగో ఈ భాగోతము ఆమె భర్తకు తెలిసింది. ఉగ్రుడైపోయాడతను. ఎలాగైనా వీరిద్దరిని హతమార్చాలనుకున్నాడు. పదునైన కత్తినొక దానిని చేతబట్టి ఇద్దరిని శిక్షించాలి ప్రత్యక్షంగా చూసి అనుకున్నాడు. అలా చూసి వెంటనే అతని వాళ్ళని నరకాలి అనుకున్నాడు. యువరాజు సత్రాజిత్తుకు గాని చారిని గాని జారినికి కానీ ఇదేమీ తెలియదు. అవకాశం కోసం ఎదురు చూస్తున్న జారిని భర్తకు ఆ అవకాశం రానే వచ్చింది. ఒక కార్తీక సోమవారము పౌర్ణమి నాటి రాత్రి సత్రాజిత్తు జారిని ఇద్దరు తమ సురత క్రీడలకై ఒక పాడుబడిన శివాలయాన్ని సంకేత స్థలంగా ఎంచుకున్నారు. పౌర్ణమి నాటి రాత్రి అందరూ భజన కార్యక్రమంలో నుండగా వీరిరువురు సంకేత స్థలంలో కలుసుకున్నారు. పాడుబడిన శిథిలావస్థలోనున్న శివాలయం కావటం వల్ల అంతా చీకటిగా ఉన్నది. ఏమీ కనిపించకపోవడంతో ఆమె చీ ఆమె తన చీర కొంగును చింపి చిన్న ఒత్తిగా చేసింది. రాకుమారుడు ఎచ్చటి నుండియో కాని ఆముదమును తెచ్చాడు. వారిద్దరూ కలిసి తంటాలు పడి ఎట్లాగో దీపాన్ని వెలిగించారు. ఆ దీపపు కాంతిలో ఒకరినొకరు చుంబించుకుంటూ సురత క్రీడలో పాల్గొన్నారు. ఇదంతా తెలుసుకున్న ఆ బ్రాహ్మణుడు కత్తి పట్టుకొని శివాలయాన్ని చేరాడు. వారిద్దరూ మైమరిచి సుఖించుచుండగా తన చురకత్తితో ముందుగా సత్రాజిత్తు తల నరికి వేశాడు. అనంతరం భార్యను తెగ నరికి చివరకు జీవితంపై విరక్తి నొంది తాను కూడా అదే కత్తితో తల నరుక్కొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ విధంగా ముగ్గురు అక్కడికక్కడే నెత్తుటి మడుగులో మరణించారు. వారు ముగ్గురు మరణించగానే వెంటనే యమదూతలు పాశహస్తులై వారి ఎదుట ప్రత్యక్షమయ్యారు. ఆ వెంటనే శివదూతలు కూడా ఏతించారు. శివదూతలు ఆ జారిని రాకుమారుణ్ణి విమానంలో కైలాసానికి తీసుకొని పోయారు. యమదూతలు ఈ బ్రాహ్మణుణ్ణి నరకానికి తీసుకొని పోయారు. అంతటా బ్రాహ్మణుడు, ఓ శివదూతలారా, ఇదేమి అన్యా ఇదేమి న్యాయం? దుష్టులకు శివ సాన్నిధ్యం, భక్తులకు యమలోకమునా అని ప్రశ్నించాడు. అందుకు ఆ శివదూతలు, ఓయి బ్రాహ్మణుడా, నేడు కార్తీక పౌర్ణమి, పైగా సోమవారం. తెలుసో తెలియకో వీరిద్దరూ శివాలయంలో అందున శివలింగానికి ఎదురుగా దీపారాధన చేశారు. అత్యంత పవిత్రమైన ఈ కార్తీక పౌర్ణమి సోమవారం నాడు ఎటువంటి వారైనను దీపారాధన చేస్తే వారికి కైవల్య ప్రాప్తి సిద్ధిస్తుందని నీకు తెలియను కదా. అటువంటి వారి పాపాలు నివృత్తి అయిపోతాయి కదా. ఆ విధంగా వీరిద్దరూ తమ తమ పాపాలను పోగొట్టుకుని పుణ్యాత్ములయ్యారు. మరి నీవో ఇంతవరకు సంపాదించిన పుణ్యాన్ని అంతను పోగొట్టుకొని పాపాత్ముడవైనావు. ఎందుకంటే దీపారాధన చేసిన పుణ్యాత్ములను వధించిన పాపానికి నీవు పాపాత్ముడవైనావు. అందుకే నీకు నరక ప్రాప్తి, వీరికి కైలాస ప్రాప్తి కలిగినది అని విశ్లేషించాడు. అంతటా యువరాజు కల్పించుకొని, దూతలారా, దోషులము మేము. మమ్మల్ని చంపి పుణ్యాత్ములను చేసిన వాడతడు. దోషులకు కైలాస ప్రాప్తి, పుణ్యాత్ములను చేసినందులక అమాయక బ్రాహ్మణునికి నరకలోక ప్రాప్తి, ఇది ఎంతమాత్రం భావ్యం కాదు. కార్తీక మాస పౌర్ణమి సోమవారం అత్యంత పుణ్యప్రదమైతే అంతటి పుణ్యాన్ని మాకు ప్రసాదించిన ఆ బ్రాహ్మణుడు ఎంత గొప్పవాడు! మాకింతటి పుణ్యం రావటానికి కారణం ఆ బ్రాహ్మణుడే కదా. మీకు దీపారాధన పుణ్యమే ముఖ్యమైనచో మేము ఒత్తి తైలముల పుణ్యమును మేముంచుకొని దీపారాధన చేసిన పుణ్యాన్ని ఆ బ్రాహ్మణునికే దారపోస్తున్నాము చూడండి అంటూ దారపోయగా ముగ్గురు పుణ్యాత్ములైపోయారు. యమదూతల నుండి ఆ బ్రాహ్మణుణ్ణి కూడా విడిపించి ముగ్గురిని కైలాసానికి తీసుకొని పోయారు ఆ శివదూతలు. కావున జనకరాజా, కార్తీక మాసంలో తప్పనిసరిగా శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ దీపారాధన చేసి తీరాలి. కార్తీక మాసంలో నెల పొడుగునా దీపారాధన చేయువారు జ్ఞానులై మోక్షప్రదమునందుగలరు. కావున కార్తీక మాసమంతా శివాలయంలో దీపారాధన చేసి మోక్షప్రాప్తి నొందుదము అని దీవించాడు వశిష్ఠుడు. నాలుగవ అధ్యాయము సంపూర్ణం. ఓం నమః శివాయ.